మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి

దత్తు ప్రతిపదకౌ కడప కడపకు పులి కడపులో పులి పుట్టినట్టే పుట్టిండురా బుట్టిందరా జత కట్టడమే మీ యా జెండా జమే గుండల గుడి కొట్టరమే జగను యా జెండా ఓ పలిరా పలిబలిరా పలిరా పులి వెక్కురలో పుట్టినా పులిరా కుచ్చల కుచోవలమే మీ యా జెండా సో౉ం భలి్ న్రా పలిలా బలిరా